ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే జీన్స్ ప్యాంటు 150 రూపాయలే బల్క్గా ఇచ్చేస్తున్నారు. అంటే ఇది మనకి ఇక్కడ 600 వరకు అమ్ముకోవచ్చు, ఒక్క పీసే 600. కాకపోతే మినిమం 1000 పీసులు అలా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా కండిషన్ పెడతారు. చూడండి, ఈ విధంగా బల్క్గా మీరు తీసుకొని వచ్చేస్తే ఎంత పెద్ద ప్రాఫిట్ అనుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి 150 రూపాయలు పడుతుంది, మనం ఇక్కడ 600 కాదు కదా 500కి అమ్మేస్తున్నాం అనుకుందాం, ఓకేనా. ఒకటి అమ్మితే 350 రూపాయలు ఒకే ఒకటి అమ్మితే. మీరు ఇప్పుడు ఒక రోజుకి ఎన్ని అమ్ముతారు? ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజుకి 50 అమ్మారు అనుకోండి, 50 ఈజీగా మీకు 150 పడింది, ఒకటి అమ్మితే 350, 50 ఇంటూ 350 లెక్కేసుకోండి. పోనీ 300 లెక్కేసుకున్న 5 3 15, 15,000 రూపాయలు పెర్ డే. ఒక రోజుకే 15,000, నెలకి 4.5 లక్ష ప్రాఫిట్. మీరు ఎక్కడ ప్లాన్ చేయాలి ఇటువంటిది పెట్టుకోవాలంటే? హైదరాబాద్, వరంగల్ సిటీ అన్నమాట, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కడప, కర్నూలు, ఇలా మెయిన్ సిటీ. నేను చెప్పేది ఏంటంటే మెయిన్ సిటీలో షాప్ పెట్టుకుని మీరు రిటైల్ అంటే మంచి స్టూడెంట్స్ ఏరియా చూసుకొని పెట్టుకున్నారంటే చాలు. 500కి ఈ క్వాలిటీ అయితే బయట ఇవ్వరు. బయట క్వాలిటీ దీనిపైన ఎంఆర్పీనే 1500 నుంచి 2000 ఉంటాయి ఎంఆర్పి. కాకపోతే మనకి బల్క్గా వెళ్ళు. ఇవన్నీ కూడా మీకు ఉల్లాస్ నగర్ ఉంటుంది. ఉల్లాస్ నగర్ అంటే ఎక్కడ అంటే కళ్యాణ్ జంక్షన్లో దిగాలి. నేను ఆల్రెడీ 4-5 సార్లు చెప్పాను, కొత్తగా చూస్తున్న వారు ఉంటారు కదా, వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నా. ఈ కళ్యాణ్ జంక్షన్ అనేది రైల్వే స్టేషన్. మీరు ఒకసారి IRCTC app ఉంటుంది మీకు, రైల్వే యాప్, మీకు ఆ రైల్ యాత్రి కానీ దేంట్లో అయినా కళ్యాణ్ జంక్షన్ అని కొట్టి చూడండి. మీ ప్రాంతం నుంచి ఆ కళ్యాణ్ జంక్షన్ రైల్వే స్టేషన్కి ఎంత టికెట్ అనేది తెలుస్తుంది. ఈ కళ్యాణ్ జంక్షన్ అనేది ముంబైలో ఉంటుంది, ఓకేనా. ముంబైలో ఉంటుంది కళ్యాణ్ జంక్షన్. అక్కడ దిగారంటే అక్కడ నుంచి ఉల్లాస్ నగర్ 5కి డైరెక్ట్గా మీరు ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు, లోకల్ ట్రైన్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఆటో మాట్లాడుకుంటే 150 నుంచి 250 ఛార్జ్ ఉంటుంది. డైరెక్ట్గా ఉల్లాస్ నగర్ 5కి తీసుకొని వెళ్తారు. అంటే ఉల్లాస్ నగర్ 1, ఉల్లాస్ నగర్ 2, ఉల్లాస్ నగర్ 3 ఇలా ఉంటుంది. ఉల్లాస్ నగర్ 5 అనేది మొత్తం మ్యానుఫ్యాక్చరర్స్ అన్నమాట. మొత్తం జీన్స్ ఉదయం నుంచి నైట్ దాకా మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూనే ఉంటుంది. మీరు నడిచి వెళ్తే చాలు, మీకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది మొత్తం కనిపిస్తూ ఉంటుంది అనమాట. అలా బోల్డ్ అంతమంది ఉంటారు అక్కడ. కనుక చక్కగా మీరు అక్కడి నుంచే ఇటువంటిది మీరు లోకల్గా తీసుకొని వచ్చేయచ్చు. మళ్ళీ చెప్తున్నాను, మీకు కళ్యాణ్ జంక్షన్లో దిగి ఉల్లాస్ నగర్, మీరు యూట్యూబ్లో కూడా ఉల్లాస్ నగర్ జీన్స్ మ్యానుఫ్యాక్చరర్ అని మీరు టైప్ చేయండి, అక్కడికి వస్తుంది చూడండి. మొత్తం రిజల్ట్ మీకు ఉల్లాస్ నగర్ 5లో క్లియర్గా చూపిస్తారు. మీరు యూట్యూబ్లో కూడా కొట్టచ్చు అన్నమాట. చక్కగా మీకు ప్రాంతం కూడా చెప్పేసా. అక్కడ వేరే ఏం అమ్మరు. అంటే ఆ ఉల్లాస్ నగర్ 5 అనేది జీన్స్కే ఫేమస్ అనమాట. అన్ని సందులు, అన్ని ఏరియాలు కొన్ని వేల మంది పనిచేస్తూ ఉంటారు. అన్ని చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటాయి. మనకి ఇక్కడ ఎలా టైలర్ షాప్స్ ఉన్నాయి, అలా దానికన్నా పెద్దది ఉంటాయి. కాకపోతే జీన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంటుంది. మిషన్ పెట్టుకొని కటింగ్ చేసి కుట్టుకుంటూ ఉంటారు అనమాట, స్టిచ్ చేసుకుంటూ ఉంటారు. కనుక ఎక్సలెంట్ బిజినెస్ ఇది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంత తక్కువ ధరకి అక్కడే దొరుకుతుంది మనకి. మీకు ఏది ఇలా బల్క్గా అక్కడ. నెక్స్ట్ ఈ బిజినెస్ ఐడియా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది.